Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 167 sq yards, 167 గజాలు, ఈస్ట్ ఫేసు. ఇది RL Nagar, Rampally starting RL Nagar దగ్గర ఉంది. మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక 150 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సూపర్బ్ ఏరియాలో ఉన్న ఇల్లు. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది విత్ ఆల్ డైమెన్షన్స్ డివైస్తో సహా చూపిస్తాను. దీంట్లో 2 కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్. 2 కార్ పార్కింగ్లు పెట్టుకునేంత ఏరియా. మొత్తం కిందంత గ్రానైట్ వచ్చింది. పార్కింగ్ ఏరియా చాలా పెద్దదైన పార్కింగ్ ఏరియా. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్తో చేశారు. సో ఫస్ట్ నేను ఇది చూడండి, గేట్ పిల్లర్ కూడా మీకు గ్రానైట్ వచ్చింది. ఫస్ట్ నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తాను. 2 కార్ పార్కింగ్లు పెట్టుకున్న తర్వాత మీకు ఇంకా చాలా స్పేస్ ఉంటుంది, 24.532. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు మళ్ళీ 24.282. దీంట్లో చాలా పెద్ద కార్ పార్కింగ్ కదా ఇది. సో ఇక్కడ మీకు చూడండి ఈశాన్యముల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల bore, at the same time water sump. Water sump కూడా పెద్దదిగా వస్తుంది. వాటర్ సంపు చూడండి, ఇక్కడ వాష్ ఏరియా, ఫ్రంట్లో ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ మొత్తం ఫాల్ సీలింగ్ చేసి విత్ లైట్స్ పెట్టేశారండి. చాలా మంచి ఏరియాలో ఉన్న ఇల్లు, ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సో ఫ్రంట్లో ఇది చూడండి, టైల్స్ బ్రహ్మాండంగా వచ్చాయి టైల్స్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door with carving చేసేసారు. మొత్తం టైల్సే వచ్చినాయి ఇంట్లో. ఇంట్లో కంప్లీట్గా టైల్సే ఇచ్చారు. పైన fall ceiling, main hall. So ఇది ఒక డబల్ బెడ్రూమ్, కింద ఒక డబుల్ బెడ్రూమ్, పైన ఒక డబుల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా. సో దీని యొక్క హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. 15.168 నార్త్ డోర్ కూడా వచ్చిందండి. UPVC window, sliding window, UPVC window చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చింది. And this is the TV area. ఇది ప్యూర్లీ టెనెంట్ పర్పస్ అనుకోండి. For example purely tenant purpose అనుకోండి. సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను మెయిన్ హాల్ యొక్క పొడవు చూపించాను కదా, ఇది అడ్డం చూపిస్తున్నాను ఇప్పుడు నేను. 9.856. సో ఇక్కడ dining cum kitchen. So this is dining. ఇది ఈ ఏరియా డైనింగ్ అవుతుంది, ఈ ఏరియా కిచెన్ అవుతుంది. ఇది నేను చెప్పాను కదండి, purely tenant purpose. Modular kitchen చేసుకోవడానికి వీలుగా కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు, పవర్ పాయింట్స్. సో చూడండి, అండ్ ఇక్కడ ఈ ఏరియాలో మీకు dining area. So first dining area యొక్క డైమెన్షన్స్ తీసుకుందాం. 7.539, at the same time 9.331. So kitchen యొక్క డైమెన్షన్స్ తీసుకుందాం ఇప్పుడు. 7.713, 10.289. So wash basin dining ఏరియాలో కంఫర్ట్గా వచ్చేసింది. So this is the common washroom. Tiles వండర్ఫుల్గా ఇచ్చారు. ఇక్కడ చూడండి. So this is the master bedroom. UPVC window, sliding window, bureau space సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూద్దాం ఒక్కసారి. 12.699, at the same time 9.947. So master బెడ్రూమ్లో మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్, చాలా పెద్దదైన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది, వెస్ట్రన్ స్టైలే. ఈ బిల్డర్ మోడల్ ఆఫ్ the construction చాలా బాగుంటుందండి, మంచి మోడల్ ఆఫ్ the construction ఇస్తారు. సో లోర్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు 6x6 cots వేసేసుకోవచ్చు. ఇందాక మాస్టర్ బెడ్రూమ్ లాగా చూపించినట్టు ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా 6x6 cots, 9.547, at the same time 12.1261. దీంట్లో కూడా వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. At the same time UPVC window. So చూడండి, నెక్స్ట్ వచ్చేటప్పటికి 4 పాయింట్స్. సో కింద ఏరియాలో మీకు ఆల్మోస్ట్ నేను గ్రౌండ్ ఫ్లోర్లో పెద్ద పార్కింగు ప్లస్ మీకు ఆల్మోస్ట్ అన్నీ చూపించాను. సో నేను ఇప్పుడు పార్కింగ్ నుంచి మళ్ళీ బయటకు వెళ్తున్నాను. ఇక్కడ మళ్ళీ మీకు ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. సో ఫస్ట్ ఫ్లోర్లో కూడా మొత్తం ఇది అంతా స్టెప్స్ అంతా గ్రానైట్ ఇచ్చేసారు.
ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. మొత్తం గ్రానైట్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ గ్లాస్ ఇచ్చేసారు, బ్లాక్ కలర్ గ్లాస్. పైన స్టెప్స్ పైన వర్షం పడకుండా ఉండడానికి మొత్తం స్లాబ్ వచ్చేసింది. సో మళ్ళీ ఇది టైల్స్ చూడండి, డబల్ డోరు, గ్లాస్ ఫిట్టింగ్స్ అయిపోయినాయి. మళ్ళీ మెయిన్ హాల్ చూడండి, చాలా పెద్ద ఆయన. ఇది owners house. First drawing hall అనుకోండి ఫ్రంట్లో, ఆ తర్వాత మెయిన్ హాల్, చాలా పెద్దదైన main hall. 29.512. So next వచ్చేటప్పుడు మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ ఇప్పుడు నేను చూపిస్తుంది. 15.423, చాలా పెద్దదైన main hall. At the same time ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. UPVC window, north door main hall. So TV area, sufficient TV area, TV area wonderful వచ్చింది. సో యూపీవీసీ విండో, ఇది kitchen area 10.551. At the same time 10.732, పెద్దదైన kitchen, steel wash basin. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం shelves, UPVC window, ventilation problem, water ప్యూరిఫైయర్కి, exhaust పాయింట్కి పవర్ పాయింట్స్, ప్లగ్ పాయింట్స్ కిచెన్లో. సో ఇక్కడి నుంచి మళ్ళీ వాష్ ఏరియా, మంచి సఫిషియంట్ వాష్ ఏరియా వచ్చింది. వాష్ ఏరియా చాలా పెద్దదైన వాష్ ఏరియా చూడండి. వాష్ ఏరియాలో ట్యాప్స్, వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవడానికి plug points. And dining area, dining area యొక్క సైజెస్ చూద్దాం ఒక్కసారి. 11.516, at the same time 11.811. Dining ఏరియాలో కూడా UPVC window. So wash basin already పెట్టేశారు. Common washroom, Indian style of washroom. So master బెడ్రూమ్లో 6x9 cot వేసుకోవచ్చు అంటాను నేను. 6x9 cot వస్తుందా రాదా అనేది చూడండి ఒకసారి. 16.372, at the same time 10.968.
లో రూఫ్ అటక మాస్టర్ బెడ్రూమ్లో. మాస్టర్ బెడ్రూమ్లో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా సపరేట్గా ఇచ్చారు. ఇది డ్రెస్సింగ్ ఏరియా, గ్లాస్ డోర్ పెట్టుకుంటే వండర్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో వాష్రూమ్లో చూడండి, ట్యాప్స్ దగ్గర నుంచి అన్ని కాస్ట్లీ అండి. So this is the master bedroom. And next వచ్చేటప్పటికి this is the children's bedroom. Children's bedroom కూడా మంచి స్పేస్ ఉన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్, మంచి సైజ్ ఉన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూద్దామా సైజెస్? 10.466, 15.889. So UPVC window కామన్గా వచ్చేసింది. AC points, so wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసింది. Double bedroom, double washroom, dining hall, kitchen. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఇల్లుతో పాటు మన ఇల్లులు ECIL దగ్గర NAGARAM, rampally, దమ్మాయిగూడ, కాప్రా ఏరియాస్లో కాకుండా మనకు చెంగిచెర్ల, నారపల్లి, పోచారం, బోడుప్పల్లి, ఫీర్జాది కూడా ఈ ఏరియాస్లో కూడా మన ఇల్లులు ఉన్నాయండి. మీకు కావాలి అంటే కనుక నాకు ఒకసారి ఫోన్ చేస్తే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you అండి, thank you very much. ఈ ఇంటి కాస్ట్ వచ్చేటప్పటికి 1,35,00,000, అక్కడి నుంచి నెగోషియేట్. Thank you.